మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆదివారం మధ్యాహ్నం మూడున్నర గంటలకు తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరగనుంది. ఈ సందర్భంగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలపై మంత్రివర్గం చర్చించనున్నట్లు వార్తలు వస్తున్నాయి. రెండు గ్యారంటీలకు ప్రభుత్వం ఆమోదం తెలపనున్నట్లు సమాచారం. ఈ నెల ఎనిమిదో తారీఖు నుండి తెలంగాణ బడ్జెట్ సమావేశాలు జరగనున్నట్లు సమాచారం. పదవ తారీఖున ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ని ప్రభుత్వం ప్రవేశపెట్టనున్నట్లు, పన్నెండో తారీఖు నుంచి ఐదు రోజుల పాటు ఈ సమావేశాలు నిర్వహించాలని ఆలోచన చేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలలో టాక్. పరిస్థితి ఇలా ఉండగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఇప్పటికే రెండు గ్యారంటీలను ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన వారం రోజుల్లోనే మహిళలకు ఫ్రీ బస్సు ప్రయాణంతో పాటు ఆరోగ్యశ్రీ ఫీజు పెంపు వంటి గ్యారంటీలను అమలు చేయడం జరిగింది. మిగతా గ్యారంటీలను కూడా త్వరితగతిన అమలు చేసే విధంగా రేవంత్ ప్రభుత్వం కీలక అడుగులు వేస్తూ ఉంది. ఇదిలా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో మరో అరవై రోజులలో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. గత ఏడాది అసెంబ్లీ ఎన్నికలలో గెలవడంతో వచ్చే పార్లమెంట్ ఎన్నికలను టీ కాంగ్రెస్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో పార్లమెంట్ ఎన్నికలలో అత్యధిక స్థానాలు గెలిచే విధంగా అందరూ కష్టపడాలని CM Revanth Reddy పేర్కొన్నారు. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.